బ్రాహ్మణ సేవా సంఘం సమాఖ్య ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహిస్తున్న కార్తీక వనసామరాధనలో 120 ల్యాప్టాప్లు, 50 మందికి స్కాలర్షిప్లు, మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి తలసాని శ్రీనివాస్ యాదవ్, ఎమ్మెల్సీ వాణిదేవితో పాటు శ్రీ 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 త్రిదండి రామానుజ చిన్నజీయర్ స్వామి ఆశీస్సులతో ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం మాదిరిగానే ఏడుగుండ్ల దేవస్థానం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సహకరించిన కమిటీ సభ్యులకి, తోటి మిత్రులకి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, విదేశాల్లో చదువుకుంటున్న పేద విద్యార్థులకు ఎవరికైతే గత ప్రభుత్వంలో కొంచెం ప్రోత్సాహం దొరికిందో వారందరికీ కూడా వచ్చే సంవత్సరంలో కల్పిస్తామని బ్రాహ్మణ సేవా సంఘం సమాఖ్య తెలంగాణ అధ్యక్షులు శ్రీ వెల్లెల్ల రామ్మోహన్ తెలిపారు.
ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. అలాగే మరికొద్ది నిమిషాలు.
26/10/1994, 11 lakhs per annum, 5 feet 11 inches ఉన్నాడు అబ్బాయి. ఎనీ వర్కింగ్ 11 lakhs per annum అబ్బాయికి వర్కింగ్ గైడ్ ఓకే అంటున్నారు. మాట్లాడతారు ఎవరైనా? వస్తున్నారు ఎమ్మెల్సీ వారు రాగానే ఈ కార్యక్రమం మేము ఆపేస్తాం. అలాగే ఎన్ రామచంద్రరావు గారు, కిషన్.